రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపటి రోజున ఈ వెన్నుపోటు దినము కార్యక్రమం పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటితో ఏడాది పూర్తి కావస్తుంది. కూటమి ప్రభుత్వము ఎలక్షన్ల ముందు ప్రజలకు అనేక హామీలు, అమలు చేయని హామీలన్నీ చెప్పి గద్దెనెక్కి రేపటితో ఏడాది గడుస్తుంది. కనీసము వారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా సూపర్ 6 అనే పథకాలు ఏ ఒక్కటి కూడా నేటి వరకు ఏ ఒక్క పథకం కూడా రాష్ట్రంలో అమలు కావట్లేదు. రాష్ట్ర ప్రజల్ని ఆల్రెడీ మోసానికి బ్రాండ్ అంబాసిడర్ అంటేనే చంద్రబాబు. మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మోసం చేశారు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారు యువతకు అనేక హామీలు ఇచ్చారు. మెగా డిఎస్సి అని, ఉద్యోగాలు కల్పనలో విషయంలో కానీ, అలాగే నిరుద్యోగ వృద్ధి దీంట్లో కానీ ఏ ఒక్క హామీ కూడా రాష్ట్రంలో ఉన్న యువత విద్యార్థులందరూ కూడా ఈరోజు ఒక్కసారి ఆలోచించాలా. వాళ్ళు ఎలక్షన్ల ముందు ఏమి హామీలు ఇచ్చారు, ఏమి ఈ ఏడాదిలో అమలు చేశారనేది. అలాగే మిగతా హామీల్లో ఒక్క పెన్షన్ తప్పితే ఏ ఒక్క హామీ కూడా ఈ ఏడాదిలో ఈ కూటమి ప్రభుత్వము అమలు చేసిందే పాపాన పోలేదు. ఈరోజు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత వారు చెప్పిన హామీలు ఒక్కటి కూడా రాలేదని ఇంతవరకు చాలా మంది అనవసరంగా మనం మరొక్కసారి బాబుని నమ్మి మోసపోయామని చాలామంది పిల్లలు కావచ్చు, చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, వారి బాధలు వర్ణాతీతం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ దాడులు, అరెస్టులు, వీటికి ఇచ్చిన ప్రాధాన్యత వేరే దానిపైన వారు ఎక్కడా చూపట్లేదు. ప్రజలందరూ కూడా ఈ రేపు జరగబో వెన్నుపోటు దినంలో ప్రతి ఒక్కరూ కూడా మీరు భాగస్వాములై ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నా కూడా ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఇంతవరకు నెరవేర్చని నీచుడు చంద్రబాబు నాయుడు. ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేశావు. నేను వచ్చే సంపద సృష్టిస్తాను, సంపద సృష్టికర్త నేనే, కృష్ణదేవరాయల పాలన చూపిస్తాయి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి నానా తప్పుడు కుతలు కూసి అధికారం చేపట్టావు. జనాలు కూడా తెలుసుకోలేని మూర్ఖులు పాపం నీ మాటలు నమ్మి మోసపోయారు. ఆ రోజు దివంగత నేత ఎన్టీఆర్ గారే చెప్పాడు, నాలుడు నయవంచకుడు, ఆయన నమ్మద్దండి అని చెప్పి. అయినా పాపం తెలుసుకోలేని తిక్క జనాలు ఓట్లేసి నేను గెలిపించడం జరిగింది. హామీలంటే డబ్బులు లేవంటావు. నీ కొడుకు నువ్వు హెలికాప్టర్లు కొనడానికి డబ్బులు వచ్చాయి. నీ అధికార పార్టీలో ఎమ్మెల్యేలు అక్రమంగా సంపాదించడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాటన్నిటికీ లేని ఇబ్బంది, పథకాలకు అమలు చేయాలంటే నీకు డబ్బులు లేవంటావు నువ్వు. ప్రజలంతా చీదరించుకుంటున్నారు నిన్ను. మంచి పాలన అందిస్తావని చెప్పి ప్రజలు నిన్ను నమ్మి ఓటేస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి కార్యకర్తలను ఊచికోత కోసి నీ రెడ్ బుక్ రాజ్యాంగంతో పోలీసులను ఉద్యోగ కలిపి ఈరోజు కార్యకర్తలందరినీ లోపల వేసి చాలా ఇబ్బందులు పడుతున్నావు ఈరోజు నువ్వు. నీకు ఎందుకైనా నీకు పాలన ఇచ్చిండేది ప్రజలు? ఇప్పటికే మరోసారి ఒకటే చెప్తున్నాం, ఏవైతే హామీలు ఇచ్చావో, సూపర్ 6 హామీలు అని ఏవైతే చెప్పావో అవన్నీ నెరవేర్చు. లేకోకుంటే నిన్ను అస్సాం పంపించడానికి కూడా రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు రోజు తలపెట్టిన నయవంచన ప్రోగ్రాంకి యువజన విభాగం అంతా తరలి వచ్చి దద్దరిల్లిపోయేలా చేయాలి. ఆ ప్రోగ్రాంకు చంద్రబాబు గుండెల్లో వణుకుట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
లింగారెడ్డి. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇటీవలే యువజన అధికార ప్రతినిధిగా ప్రకటించడం జరిగింది. దానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపటి రోజున, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటి రోజుకు ఒక ఏడాది పూర్తి అవుతుంది. ఈ ఏడాదిలో రాష్ట్ర ప్రజలకు ఏమైనా మంచి జరిగింది అంటే శూన్యం. అదేవిధంగానే మా నాయకుడు రేపటి దినాన్న వెన్నుపోటు దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ర్యాలీలు చేపట్టాలని మా నాయకుడు తెలియజేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే రేపు రాష్ట్రంలోనే ఎవరైతే వంచనకు గురైనారో, ఎవరైతే మోసపోయారో, ఎవరైతే కూటమి ప్రభుత్వానికి బలయ్యారో వాళ్ళందరూ కూడా రేపు వచ్చి ధర్నాలో పాల్గొని విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, నీకు బాగా పాలన చేశావని ప్రజలు నీకు అధికారాన్ని ఇచ్చారు. నువ్వు ఏవైతే తప్పుడు వాగ్దానాలు ఇచ్చావో ఆ వాగ్దానాలను ఏ ఒక్కటి కూడా నువ్వు నెరవేర్చలే. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో ఆ సంక్షేమ పథకాలన్నీ నేను కొనసాగిస్తానని చెప్పావు. ఈరోజు ఆ సంక్షేమ పథకాల దేవుడు కెరుగు, నువ్వు చెప్పిన సూపర్ 6 పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా ఇంతవరకు అమలు కాలేదు. ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ ఈ రోజుకి ఒక సంవత్సరం అయింది నువ్వు అధికారం చేపట్టి, ఇంతవరకు కూడా ఒక్క మహిళకు కూడా ఫ్రీ బస్ ఎక్కే అవకాశమే రాలేదు. మెగా డిఎస్సి అంటివి, నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన సంతకం పెడతా, నెక్స్ట్ మరుసటి రోజే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానన్నావు. ఇంతవరకు కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేను. అదేవిధంగానే తల్లికి వందనం, మీ పార్టీ లీడర్లు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి పోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఉచిత విద్య ఇస్తానని చెప్పి 15,000 ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి ఈ రోజు వరకు దాదాపు వేల విద్యార్థులకు నువ్వు బాకీ పడ్డావు. అదేవిధంగానే నిరుద్యోగులకు 3,000 అన్నావు. ఏది ఇంతవరకు ఒక్క నిరుద్యోగి కూడా 3,000 ఇవ్వలేదు నువ్వు. ఒక్క 20,000 ఉద్యోగాలు అన్నావు, 20 లక్షల ఉద్యోగాలు అన్నావు. ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చావా? నీ కొడుకు ఉద్యోగం ఇచ్చుకున్నావు, నీ కొడుకు హెలికాప్టర్ ఇచ్చావు, పవన్ కళ్యాణ్ గారికి హెలికాప్టర్ ఇచ్చావు. అంటే నీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మాత్రమే, నీ ప్రభుత్వంలో ఉండే నాయకులు మాత్రమే, నీ ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యేలు మాత్రమే బాగుపడాలి. సామాన్య జనాలు, ప్రజలు ఎవరు కూడా బాగుపడడానికి ఇష్టం ఉండదు నీకు. కాబట్టి రేపు జరగబోయే ఈ వెన్నుపోటు దినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నీకు వెన్నులో వణుకు పుట్టించే విధంగా జనాలు రేపు నీకు ఇది చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.